హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి ఒక మంచి బడ్జెట్‌లో ఒక 2 BHK flat అయితే చూడబోతున్నామండి. అది కూడా అండి విజయవాడలో అండి, ప్రసాదంపాడులో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక 2 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి, విజయవాడ. ఈ ఫ్లాట్ వచ్చేసి అండి 935 SFTతో వస్తుందండి. అన్డివైడ్ సైడ్ వచ్చేసి 32 గజాలండి. ఫ్లాట్ వచ్చేసండి ఫస్ట్ ఫ్లోర్లో ఉండిద్దండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండిద్దండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఫ్లాట్ లోపల చూడొచ్చండి. హాల్ అండి, చూడొచ్చు, ఇది చాలా బాగుందండి. ఇది ఒక 2 BHK flat అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 25 lakhs అండి. జస్ట్ 25 lakhs అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు లోపల చూడొచ్చు, బెడ్రూమ్ అండి ఇది. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో చాలా స్పేషియస్గా అయితే ఉందండి ఫ్లాట్ కూడా. విజయవాడ ప్రసాదంపాడులో వస్తుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.